హాయ్ వ్యూవర్స్, ఈ నెల 21న మరొక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఆ గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ వీడియో రీచ్ అవుతుంది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి అయితే 21/12/2023న ఒక రెండు గుడ్ న్యూస్లు అయితే తీసుకురాబోతున్నారు. ఆ గుడ్ న్యూస్ సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మనకు ఆ న్యూస్ చూసుకున్నట్లయితే ఈ నెల 21న కలెక్టర్లతో సమావేశం ఉన్నందున సీఎం రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురాబోతున్నారు. సో సమావేశానికి సిద్ధంగా ఉండాలని ఆలోచించారు. దీనికి కొత్త రేషన్ కార్డులు అయితే న్యూ రేషన్ కార్డ్స్ అయితే ఇంప్లిమెంటేషన్కి చర్యలు అయితే తీసుకోబోతున్నట్టయితే సమాచారం. అంటే ఆ ఏరియాలో ఎంత వరకు ఖాళీగా ఉన్నాయి రేషన్ కార్డ్స్ ఇచ్చే విధానం, అదేవిధంగా మనకి మహాలక్ష్మి పథకం సంబంధించిన అమలుకి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, భూ రికార్డుల సమస్యలు, కౌలుదారుల గుర్తింపుల సహా ఇవన్నీ మనకి నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. కౌలుదారులకు కూడా మనకి 15,000 రూపాయలు ఇవ్వడానికి దానికి సంబంధించిన డేటా ఏ విధంగా తీసుకోవాలి అని చెప్పేసి కలెక్టర్లతో సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. సో ఖచ్చితంగా సీఎంగా బాధ్యతలు స్వీకరించాక కలెక్టర్తో తొలిసారి సమావేశం కావడంతో సో ఇక్కడ మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి పథకం పైన అవగాహన తీసుకొని ఖచ్చితంగా నిర్వహించి ఎటువంటి లోటుపాట్లు జరగకుండా ఉండడం కోసమే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డులు అయితే ఖచ్చితంగా ఇవ్వబోతారు. సో ఎవరికైతే రేషన్ కార్డు లేదో ఖచ్చితంగా అమలు వెంటనే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అండ్ మహాలక్ష్మి పథకం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ సంబంధించిన పథకం కూడా ఈ నెల 28న విడుదల చేయడానికి ముందు ఈ యొక్క న్యూస్ అయితే ఏర్పాటు చేసినట్టు సమావేశం. అదేవిధంగా కౌలుదారు రైతులకి ఎకరానికి 15,000 రూపాయలకి ఇవ్వాలి అని చెప్పేసి గతంలో నిర్ణయించుకున్నారు. సో కౌలుదారులు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి కూడా దీనికి సంబంధించి కూడా ప్రక్షాళన అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం అయితే రైతు బంధు పైసలు అయితే విడుదలవుతున్నాయి. దానికి సంబంధించి కూడా ఆల్రెడీ మన ఛానల్ అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. సో ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఛానల్స్ చూస్తూ ఉండండి. ఖచ్చితంగా డౌట్స్ ఉంటే అడగండి. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా thank you for watching.